చిన్నప్పుడు తనకు జరిగినవన్నీ యోసేపుకుతో మాట్లాడుతున్నప్పుడు దేవుడంటే చిన్నతనంలోనే ఇష్టాన్ని కలిగి ఉన్నాడు యోసేపు తండ్రి మాటలను బట్టి. నాన్న ఏదో పిలిచావేంటంటే, నాన్న ఏంటి, ఒరే అర్జెంటు పని ఏమైనా ఉందా నీకు? పని ఏమైనా ఉందా? లేదు నాన్న, నీకంటే నాకు అర్జెంట్ ఏముంది? ఏమంటే ఒక తండ్రి కొడుకుల బంధం బ్రహ్మాండంగా ఉండాలి, ఎంత చక్కగా ఉండాలి కదా. ఒక తండ్రి కొడుకులు మాట్లాడుకుంటున్నప్పుడు చూడాలనిపించాలి, వినాలనిపించాలి. ఏమయ్యా నీ కొడుకంటే ఎంత ప్రేమయ్యా నీకు, ఒరే మీ నాన్నంటే నీకు ఎంత ఇష్టంరా. ఉందా ఆ బంధాలు మన కుటుంబాలలో? భార్యాభర్తల మధ్య ప్రేమ సరిగా ఉండదు. పిల్లలకు తల్లిదండ్రుల మధ్య సఖ్యత ఉండదు ప్రియమైన వారలారా, ఉండదు. తండ్రి అంటే ఒక ప్రేమ ఉండదు, తల్లి అంటే ఒక ఇష్టం ఉండదు. అమ్మో మా నాన్న నన్ను పెంచాడు అన్న మమకారం పిల్లల్లో కనిపించదు. మా అమ్మ నన్ను నవమాసాలు మోసి ఈ భూమి మీద కన్నది అన్న మమకారం ఏమండి పిల్లల్లో కనబడట్లేదు ప్రేమన వారలారా. ఎదగగానే ఏదో డబ్బులిచ్చేవారుగా నాన్నను, వండి పెట్టేదిగా అమ్మను, ఆ డబ్బులతో జల్సాలు చేస్తూ స్నేహితులతో ఊరేగడానికి చూసేవారే ఎక్కువ మంది కనబడుతున్నారు ప్రేమను వారలారా. నీ తల్లి కంటే నీ తండ్రి కంటే భూమి మీద నీకు ఎక్కువైన వారు ఎవరు లేరు ప్రేమను వారలారా, లేదు. అందుకే దేవుడు కూడా ఒక మాట అన్నాడు, నీ తల్లిదండ్రులను ప్రేమించాలి, సన్మానించాలి, నీవు దీర్ఘాయుష్మంతుడవు అగునట్లు అన్నాడు. నిజంగా ఎవరైతే తల్లిదండ్రులను సన్మానిస్తారో దేవుడు అంటున్నాడు, నేను దీర్ఘాయుష్యునిస్తాను అన్నాడు. ప్రేమన వారలారా, అసలు ఎంత గొప్ప గిఫ్ట్ అంటే, అమ్మ తిట్టిందని నాన్న కొట్టాడని ఎదురు తిరిగేవారు బోళ్ళు ఎంతమంది ఉంటారు ఏమండి. వారి పాదాల దగ్గర ఉండాలే తప్ప ఎదురు తిరగటం అనేది ఎప్పుడు మంచిది కాదు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించిన మాటలండి. నేను అధికారిని కదా, నేను బిజీగా ఉన్నాను, మా నాన్నతో చెప్పండి తర్వాత వస్తానని యోసేపు ఏమనలేదు. నాన్న కబురు పెట్టాడనగానే పనులన్నీ వదిలేసి నాన్న మంచం దగ్గర వాలిపోయాడు. ఒక తండ్రి కొడుకుల మధ్య ఉండవలసిన ప్రేమ ఏమోనండి, ప్రేమలను చంపుకొని పగలను బతికించుకుంటాం. పగలతో ఏం చేద్దామని?
ప్రేమను చంపుకొని పగలను రేపుకుంటాం. ఏం చేద్దామని చెప్పు? నువ్వెంతకాలం బ్రతుకుతావు, నేనెంతకాలం బ్రతుకుతాం? మరలా సంవత్సరానికి ఒకరినొకరు చూసుకోగలిగే స్థితిలో ఎవరు ఉన్నాం ప్రియమైన దేవుని పిల్లలారా? కరోనా కాలం ముగిసింది, కళ్ళ ముందే శవాల గుట్టలు పోయినా మనిషికి ప్రేమ పుట్టుకొని రాలేదు. ఇంకా పగలు, ప్రతీకారాలు, నువ్వెంత నేనెంత. చూసారా ప్రియమైన వారలారా? విచిత్రం అనిపిస్తుందండి మానవ జీవితాలు. దేనికోసమో ప్రాకులాడుతుంటాం, పరలోకాన్ని మర్చిపడుతుంటాం. దేని కొరకు పాకులాడుతున్నాం? పదవుల? ప్రాణం పోగానే లోకం ఇంకొకరిని చూసుకుంటుంది, అయిపోయింది కదా. సింహాసనాల 5 సంవత్సరాల తర్వాత దిగిపోవలసిన వాటి కోసమా? ఆస్తుల? నువ్వు బతికుండగానే నీ పిల్లలు వాళ్ళ పేరు మీద రాసుకుంటారు కదయ్యా, రాసుకుంటారు. నేను రాయనంటావా? నువ్వు చావగానే నీ శవం కళ్ళ ముందుండగానే పంపకాలతో శవాల ముందు కొట్టుకుంటున్న కొడుకుల్ని ఎంతమందిని చూపించాలి మీకు? దేనికోసం ఆలోచిస్తున్నా? కట్టుకున్న ఇళ్ళ, ఆ ఇంట్లో నుంచే కదయ్యా టెంటేసి టెంట్ కింద నిన్ను నన్ను పెట్టేది శవంగా. ఏది శాశ్వతం ప్రియమైన వారలారా? ఏది లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ ఎందుకో ఆరాట పడుతుంటాం ప్రియమైన వారలారా. దేవుడు జీవితాన్ని ఇచ్చింది తినడానికి, తాగడానికి, కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి, పాపం చేయడానికి అని మనం దీన్ని వీటి కోసం వాడుతున్నాం. ఇది కాదయ్యా నీ జీవితం, ఇది కాదు. నీ కుటుంబంతో చక్కగా ఉంటూ దేవునిలోనూ వర్ధిల్లాలని దేవుడు తల్లిదండ్రుల మధ్య నిన్ను పెట్టి నిన్ను ఎదిగిస్తూ యవన కాలంలోకి రాగానే కాడిని మోస్తావని ఎదురు చూస్తున్నాడు దేవుడు నీకోసం. భార్యాభర్తల బంధం, తల్లి పిల్లల బంధం, ఏమండి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎలా చక్కగా ఉండమని రాయించాడో వాటన్నిటినీ పక్కన పెడుతున్నాం. లోకపు ఆలోచనలతో మనం ఎదుగుతున్నాం ప్రేమను వారలారా. చూడండి యోసేపు.